Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
vizianagaram జిల్లా YSRCP పార్టీ అధ్యక్షులు మజ్జి శ్రీనివాసరావు ఈరోజు మీడియా సమావేశం నిర్వహించి కూటమి మిత్రులపై ఘాటైన విమర్శలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో ప్రజా సమస్యలపై మాట్లాడే నాయకులే కరువయ్యారని, కూటమి ప్రభుత్వంలో రైతాంగాన్ని పట్టించుకునే దాఖలే లేవని అన్నారు.
అనేక సందర్భాల్లో ఇటీవలగా మీ అందరికీ తెలిసిన ప్రధానమైన ఈ కూటమి ప్రభుత్వం ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాలకు వ్యతిరేకంగా తీసుకున్న నిర్ణయం ఏదైతే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో 17 ప్రభుత్వ మెడికల్ కళాశాలని ప్రైవేటు పరం చేస్తూ తీసుకున్న ఈ కూటమి ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ మేము ఏదైతే కోటి సంతకాల కార్యక్రమాన్ని ప్రారంభించామో దానికి సంబంధించి అనేక అంశాలు పత్రికలో మీకు అనేక సందర్భాల్లో మీ పత్రికా సోదరుల ద్వారా ఈ జిల్లా ప్రజలందరికీ కూడా అనేక సందర్భాల్లో తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ కోటి సంతకాల కార్యక్రమం చివరి దశకు చేరుకుంది. మరి దీనికి సంబంధించి గౌరవనీయులు వైఎస్ఆర్ పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రులైన జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి ఇప్పటికే ఈ కార్యక్రమాన్ని ప్రతి గ్రామాల్లో ప్రతి కుటుంబం దగ్గర తీసుకెళ్ళాం, ప్రతి ఒక్క దగ్గర సంతకాలు సేకరించాం. అలాగే ముఖ్యంగా చదువుకున్న విద్యార్థుల దగ్గరికి వెళ్ళాం, వారికి కూడా చెప్పాం, ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మీ తాలూకా భవిష్యత్తుని అంధకారంలో నెట్టివేస్తుంది ఈ నిర్ణయం అని చెప్పి వారికి చెప్పాం. వారు కూడా అనేక సందర్భాల్లో విద్యార్థులు కూడా ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం తప్పు, మాలాంటి పేద విద్యార్థులు, మధ్యతరగతి కుటుంబీకులు మేమెవరూ కూడా వైద్య విద్య అందని పరిస్థితి ఉంటుందని చెప్పి ఒక విద్యార్థులు ఆందోళన చేస్తున్నప్పటికీ లేదు, మరి ఆరోగ్యం మాకు దూరం అవుతుంది, పేదవాడికి కానీ మధ్యతరగతి కుటుంబీకుడికి కానీ ఈ రాష్ట్రంలో 5 కోట్ల ప్రజలందరికీ కూడా ముఖ్యంగా వైద్యం ఏదైతే ఉందో ఆరోగ్యకరమైన పరిస్థితులు మరి ప్రైవేటు పరం చేస్తే మరి పూర్తిగా డబ్బు పెట్టి మేము వైద్యం చేసుకునే పరిస్థితి వస్తుందని చెప్పి ఒక పక్క ఆందోళన చేస్తూ ఉన్నారు. విద్యా వైద్యం రెండూ కూడా ప్రభుత్వం భరోసా ఇవ్వాలి. ప్రభుత్వాలు ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగం రచించిన దాంట్లో ఉంటే వారు ఆనాడు చెప్పారు, ఎన్నికైన ప్రతి ప్రభుత్వం కూడా ఖచ్చితంగా విద్య వైద్యం ఉచితంగా అందించాలి తప్ప దీంట్లో ఎటువంటి ఆలోచన చేయకూడదని చెప్పి వారు చెప్పినప్పటికీ కూడా ఎలాంటి మేధావులు కానీ, ఉద్యోగ సంఘాలు కానీ, కార్మిక సంఘాలు కానీ, రైతు సంఘాలు కానీ, లేదా అనేక మంది ఈ ప్రాంతాల్లో ఉన్న పౌరులు ఎవరు చెప్పినప్పటికీ కూడా మరి ప్రభుత్వం పెడచెవిన పెడుతూ దానికి అనేక రకాలైన ద్వంద్వార్థాలు తీస్తూ ఇది ప్రభుత్వం ఆధీనంలో నడుస్తుందని, లేదా ప్రభుత్వమే జీతాలు ఇస్తుందని, ఓ పక్క ప్రైవేట్ పీపీపీ మోడ్ అని చెప్పి ఓ పక్క ప్రైవేట్ వాళ్ళకి అందిస్తున్నామని చెప్పి ఇలా రకరకాలైన గందరగోళ పరిస్థితులు తీసుకెళ్తూ ఇది కాదు అని ఒక ప్రతిపక్ష పార్టీ బాధ్యతగా ప్రజలకు వ్యతిరేకమైన నిర్ణయం జరుగుతున్నప్పుడు, ప్రభుత్వాలు తీసుకున్నప్పుడు ఖచ్చితంగా ప్రజల తరపున పోరాటం చేయాల్సిన బాధ్యతగా ఇవాళ YSRCP పార్టీ ఒక కోటి సంతకాల కార్యక్రమాన్ని ప్రజా వైద్యం ప్రజల హక్కు అనే ఒక నినాదంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. మరి ఇది చివరి దశకు చేరుకుంది. ఈ కోటి సంతకాలని మరి గవర్నర్ గారికి సమర్పించాలని చెప్పి ఆనాడు నిర్ణయం తీసుకున్న మా అధ్యక్షుల వారి మేరకు మరి గవర్నర్ గారు 16వ తారీఖుని మరి వారు మా అధ్యక్షుల వారికి అపాయింట్మెంట్ ఇవ్వడం, మరి ఆ కార్యక్రమాన్ని 16వ తారీఖుకి ఈ కోటి సంతకాలు చదువుకి రాష్ట్రం నుంచి కానీ జిల్లా నుంచి అన్ని నియోజకవర్గాల నుంచి వెళ్తున్న ఈ కోటి సంతకాల కార్యక్రమాన్ని మరి ఇప్పటికే 10వ తారీఖుని నియోజకవర్గ స్థాయిలో దీన్ని పూర్తి చేయాలని చెప్పి వారి ఆదేశాల మేరకు మీ ద్వారా వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా నియోజకవర్గ ఇన్ఛార్జీలందరికీ కూడా మీ ద్వారా తెలియజేస్తామన్నాం. 10వ తారీఖుని ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తామన్నాం. 10వ తారీఖు నియోజకవర్గ స్థాయిలో మరి ఏదైతే వారు సంతకాలు సేకరించిన ఆ సంతకాలు ఉన్నాయో వాటికి ఒక వెహికల్ని పెట్టుకొని ఒక టాటా ఏస్ వ్యాన్ ద్వారా మరి ఆ నియోజకవర్గంలో, నియోజకవర్గ కేంద్రంలో ప్రజలందరి సమక్షంలో ప్రజలందరికీ తెలియజేసే విధంగా మీడియా ద్వారా మరి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ పాల్గొని మరి వారి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో మరి దాన్ని జెండా ఆవిష్కరించి ఆ 10వ తారీఖుని మీడియాకు ఉద్దేశించి ఈ ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలు, ఈ ప్రభుత్వంలో ఈ సంవత్సరన్నర కాలంలో ఈ ప్రభుత్వం విఫలమైన కార్యక్రమాలు, ఈ ప్రభుత్వం ఏదైతే మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన సూపర్ 6 అని చెప్పి ఆ హామీలన్నీ తొంగలో తొక్కిన విధానాలు, ఇవన్నింటినీ కూడా మరి మీడియా ద్వారా ప్రజలకు తెలియజేయాలని, దీంట్లో వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా దీంట్లో ఆ నియోజకవర్గ స్థాయిలో పాల్గొనాలని, మరి ప్రత్యేకించి దీన్ని మద్దతు ఇస్తున్న అనేక విద్యార్థి సంఘాలు కానీ, లేదు దీనికి మద్దతు ఇస్తున్న కార్మికులు కానీ, దీనికి మద్దతు ఇస్తున్న అనేక సంఘాలు, ఉద్యోగ సంఘాలు, వర్తక సంఘాలు అందరినీ కూడా కలుపుకొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం తప్పు, ఈ ప్రభుత్వానికి ఇంతమంది సంతకాలు సుమారుగా మేమైతే నియోజకవర్గానికి ఒక 50,000 అని చెప్పాం. కొన్ని నియోజకవర్గాల్లో 60,000, 70,000 కూడా మరి ఉత్సాహంగా ముందుకొచ్చి చేస్తూ ఉన్నారు. మరి ఇవన్నింటినీ కూడా సేకరించిన మరి అన్నీ కూడా 10వ తారీఖుని ఆ కార్యక్రమాన్ని నియోజకవర్గ స్థాయిలో పూర్తి చేసుకొని మరి దాన్ని జిల్లా కేంద్రానికి, జిల్లా పార్టీ ఆఫీస్కి పంపించే విధంగా ఏర్పాట్లు చేయాలని చెప్పి మరి వారందరికీ తెలియజేస్తూ ఉన్నాం. ఆ కార్యక్రమాన్ని 10వ తారీఖుని జిల్లా స్థాయికి అవన్నీ కూడా సుమారుగా 10వ తారీఖు సాయంకాలంకే అవన్నీ కూడా ఇక్కడ చేర్చుకుంటాం. ఇక్కడ మేము అన్నింటినీ కూడా ఈ 7 నియోజకవర్గాల నుంచి వస్తున్న ఈ సంతకాలన్నీ కూడా మేము రిసీవ్ చేసుకొని అవన్నీ కూడా మా జిల్లా పార్టీ ఆఫీసులో వాటిని భద్రపరిచి మరి 13వ తారీఖుని జిల్లా కేంద్రంలో జిల్లాలో 7 నియోజకవర్గాలకు సంబంధించిన వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, పెద్దలు కానీ అందరినీ కూడా ప్రజల్ని పెద్ద ఎత్తున మరి పాల్గొని జిల్లా కేంద్రంలో దాన్ని పెద్ద ఎత్తున ఇవన్నింటినీ కూడా 7 నియోజకవర్గాల నుంచి వస్తున్న ఈ కోటి సంతకాల తాలూకా ప్రొఫార్మాలు అన్నీ కూడా తీసుకొని ఈ 7 నియోజకవర్గాలకు సంబంధించిన నియోజకవర్గ కేంద్రంలో ఒక పెద్ద ఎత్తున భారీ ర్యాలీలు చేయాలని చెప్పి మరి మా అధ్యక్షుల వారు ఆదేశాలు జారీ చేయడం ఉంది. దానికి సంబంధించి పెద్దలు Botsa Satya Narayana గారితో మరి పెద్దలు జిల్లాలో ఉన్న నియోజకవర్గ సమన్వయకర్తలు అందరితో, ఇన్ఛార్జీలు అందరితో కూడా మరి నిర్ణయించుకొని మరి ప్లేస్ను కూడా మరి కొద్ది రోజులు ఇంకా సమయం ఉంది కాబట్టి మరి ఎక్కడి నుంచి మేము ఆ కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఎక్కడితో ముగుస్తామని చెప్పి మరి కొద్ది రోజుల తర్వాత ఇంకా దీన్ని చెప్తాము. 10వ 13వ తారీఖున పెద్ద ఎత్తున ఒక ర్యాలీని కూడా ఏర్పాటు చేసుకొని మరి జిల్లా కేంద్రంలో జిల్లా ప్రజలందరికీ తెలియజేసే విధంగా సమూలంగా జిల్లా ప్రాంతంలో అందరినీ కూడా సమూలం కలుపుకొని అన్ని ప్రాంతాలకు కూడా తెలియజేసే విధంగా ఈ జిల్లా నుంచి ఇంతమంది దీన్ని వ్యతిరేకిస్తున్నారు. ఈ కోటి సంతకాల కార్యక్రమంలో భాగంగా ప్రజా వైద్యం ప్రజల హక్కు అనే నినాదంతో తీసుకున్న ఈ సంతకాల కార్యక్రమం మరి 13వ తారీఖుని ఈ కార్యక్రమాన్ని ఇక్కడ పూర్తి చేసుకొని మరి దాన్ని కూడా ఆ రోజు పెద్దలందరి సమక్షంలో జెండా ఆవిష్కరణ చేసి దాన్ని కూడా మరి సుమారుగా మా కేంద్ర పార్టీ కార్యాలయానికి విజయవాడకి తాడేపల్లికి పంపించే కార్యక్రమాన్ని కూడా ఆ రోజు పూర్తి చేస్తాం. మరి 16వ తారీఖుని మరి ఖచ్చితంగా మరి ముఖ్యంగా నేను కానీ నాతో పాటు మా నియోజకవర్గ ఇన్ఛార్జీలు, అలాగే మా పార్లమెంట్ అబ్జర్వర్సు, మా parliament secretary observers, constituency observers, మరి పెద్ద ఎత్తున మా జిల్లాలో ఉన్న ప్రధానమైన ప్రజాప్రతినిధులందరినీ కూడా కలుపుకొని మరి పెద్ద ఎత్తున 16వ తారీఖున కూడా పాల్గొంటాం. పాల్గొని పెద్ద ఎత్తున గవర్నర్ గారికి మరి ఈ జిల్లాలో ఈ రాష్ట్రంలో ఎంతమంది ప్రజలు వ్యతిరేకించారు, రాష్ట్రంలో ఎంతమంది దీన్ని వ్యతిరేకం చేస్తున్నారు, ఎంతమంది ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వ్యతిరేకం అనే చెప్పే విధానాన్ని మరి 16వ తారీఖు ఆ కార్యక్రమం ముగుస్తుందని చెప్పడానికి ఈరోజు మీ ద్వారా ఈ జిల్లాలో ఉన్న ప్రజానీకానికి, ఈ జిల్లాలో ఉన్న ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, నాయకులకి అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేసి మరి ఇక నుంచి కూడా దీన్ని పూర్తి చేయాలని చెప్పి ఇంకా ఎక్కడైనా సంతకాల కార్యక్రమాలు ఉంటే మరి దాన్ని పూర్తిగా ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని మరి దాంట్లో కూడా మీరు అందరూ భాగస్వాములు కావాలని, మీ అందరూ కూడా మరి ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వ్యతిరేకమని అనేక మంది మరి చెప్తున్న భాగంగా ఈ కోటి సంతకాల కార్యక్రమంలో చివరి దశకు వచ్చింది కాబట్టి దాన్ని మరి సుమారుగా 7-8 తారీఖుల్లో దాన్ని పూర్తి చేసుకొని అక్కడ నుంచి మరి వాటిని ప్యాకింగ్ చేసుకొని ఆ కార్యక్రమం నియోజక స్థాయిలో కార్యక్రమం, అలాగే జిల్లా స్థాయిలో కార్యక్రమం, అలాగే.